హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వైజాగ్ వెళ్తున్నాం. ఇదిగోండి మా ఆయన. ఇంకేంటంటే మేమైతే ఏం ప్లాన్ వేసుకోకుండా వెళ్తున్నాం. ఈ ట్రిప్ ఎలా జరుగుతుందో మాకు కూడా తెలీదు, ఎక్కడికి వెళ్తాం కూడా తెలీదు. సో మీరు కూడా చూడండి. ఇదిగోండి మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. అదిగోండి భీమిలి బీచ్కి వచ్చాము. ఫస్ట్ భీమిలి బీచ్ బీచ్కి వచ్చి అదిగోండి జలకన్య. హాయ్ చెప్పండి అందరు జలకన్యకి హాయ్. ఇంకా వస్తే అదిగోండి మాతో వచ్చిన లవ్ బర్డ్స్ అనమాట వాళ్ళిద్దరూ. చూసారా ఎంత క్యూట్గా వస్తున్నారో వాళ్ళిద్దరు కలిసి. అబ్బో. ఓకే అయిపోయింది, మేము బీచ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు రుషికొండ దగ్గర ఉన్న రామనాయుడు స్టూడియోకి అయితే వెళ్తున్నాం. చాలా ఎగ్జైట్గా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి. అదిగోండి మా లవ్ బర్డ్స్ కూడా వెనక్కి వస్తున్నారు. ఇవైతే చా అంటే కొంచెం పైకి వెళ్ళాలి. అలా చూడండి ఎన్ని ఎన్ని వంపులు ఉన్నాయో, తిరుగుతుంటే చాలా చాలా వంపులు వస్తున్నాయి రోడ్డుకి. ఇక్కడ నుంచి చూడండి అసలు వ్యూ హైలైట్ ఉందండి. బీచ్ కనిపిస్తుంది ఇక్కడ నుంచి. వా ఓ my God అనేటట్టు ఉందన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ మీరైతే ఎప్పుడైనా వెళ్తే కొంచెం జాగ్రత్తగా తిరగండి, ఎందుకంటే కొంచెం అక్కడ డేంజర్ ప్లేసెస్ కదా. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ, సముద్రం కనిపిస్తుంది. ఇంకా చాలా అసలు మొత్తం చాలా చెట్లతో నిండిపోయింది ఇదంతా. సో మేమైతే అలా పైకి వెళ్తున్నాం. ఇదిగోండి మేమైతే వచ్చేసాం లోనికి. వచ్చేసి టికెట్స్ ఇచ్చేసాం. టికెట్స్ ఇచ్చేసి లోనికి వచ్చాం. నాకు తెలిసి మూవీస్లో ఇది పార్కుగా యూస్ చేస్తారు అనుకుంటా. ఇదిగోండి ఇలా ఇంకా ముందుకు వెళ్తే ఇదంతా మన మూవీస్లో యూస్ చేసుకుంటారండి ఈ ప్లేసెస్ని. అంటే అక్కడికక్కడే చాలా చాలా సెట్ చేసేసుకుంటారు, ఒక పార్కుగా, ఒక టెంపుల్గా, ఒక పోలీస్ స్టేషన్. ఇదిగోండి ఇక్కడ ఇదైతే పార్క్గా యూస్ చేస్తారు అనుకుంటా, నాకు కూడా సరిగ్గా తెలియదు. ఇదిగోండి ఇక్కడ బుద్ధుడు ధ్యానం చేస్తున్నట్టు ఇక్కడ ఒక శిల్పం ఉంది కదా. ఇదిగోండి మా రెండో గౌతమ బుద్ధుడు అంటే ఇతను చెప్తున్నారు. సో వచ్చేసాం మనం. అదిగోండి చూడండి చాలా బాగుంది కదా. ఓ my God, నేనైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను. ఇదిగోండి ఇదే చాలా సాంప్రదాయంగా ఉన్న ఒక ఇల్లులా ఉంది. అంటే మన పల్లెటూరులో మూవీస్ తీస్తారు కదా, దానికి సెట్ అయ్యేటట్టు ఇక్కడ ఒక లొకేషన్ అలా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇలా చూస్తే అక్కడ చెప్తున్నారు ఆ ఇంటి దగ్గర దెయ్యం సినిమాలు తీస్తారని. ఇదేమో పోలీస్ స్టేషన్ అనమాట. అదిగోండి అదిగో గేటు, ఇదిగోమో గోడ. ఇది మా స్టేషన్లో కనీసం వాటర్ కూడా పెట్టలేదండి ఈ జైల్లో. అక్కడ కుండతో వాటర్ పెడితే ఇంకా హైలైట్ అయిపోయేది. ఇదిగోండి జైల్లో మా పార్ట్నర్ ఈమె.
పాపం నవ్వుకుంటుంది, అయ్యో ఏంటిదని. జైలు మాత్రం చాలా నీట్గా ఉంది. ఇది మూడవ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ అంట ఇది. అంటే మనకు సినిమాలో యూజ్ చేస్తారు కదా, అదేలేండి. ఇదిగోండి మేమైతే ఇంక లోన్ నుంచి బయటకు వచ్చేసాం. మా ఆయన జైల్లో ఉండైతే నన్ను విడిపించండి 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 అంటున్నారు. ఏమండి ఎలా విడిపిస్తామండి అంటేమో టక్ మనిషి నా మీద పట్టుకుని కొట్టేశారు ఇంకా. సో ఇంకా అలా సరదాగా అయ్యింది. నెక్స్ట్ నన్ను జైల్లో పెట్టేశారు, నువ్వు నన్ను పెడతావా అనేసి. ఏమండి విడిపించండి అంటే నీకు ఎందుకు జైల్లో పెట్టారు అని అడిగారు. నేను మా ఆయన్ని కొట్టేశాను కదా అందుకే నన్ను జైల్లో పెట్టారు అని అన్నాను. ఇంకా సరేలే అనేసి ఇంకా అంతవరకు ఆపేసి ఓకే అనేసి ఇంకా అలా వచ్చాం. అదిగోండి మా ఫ్రెండ్ కూడా లోనే ఉంది. తనేమో అలా చూస్తుంది, అరే ఏంట్రా ఇది అన్నట్టు అసలు. తనేమో చక్కగా ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా అలా అలా వెళ్తుందండి. నెక్స్ట్ మనమైతే రుషికొండ బీచ్కి వచ్చేసాం. మేమైతే ఇప్పుడు బోట్ ఎక్కబోతున్నాం. ఓ my God, నేనైతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాను. సముద్రంలో బోట్ అంటే ఇంకా మామూలుగా ఉండదు కదా. మేమైతే ఎక్కేసాము. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. దీనికైతే per head two fifty rupees తీసుకుంటారు రుషికొండ బీచ్లో. చాలా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. రుషికొండ బీచ్కి వెళ్ళారంటే ఇది చేస్తేనే హైలైట్ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ నార్మల్గా బీచ్కి వెళ్తాం కదా, అలా కాకుండా ఇలా ఏమైనా చేస్తేనే కదా మనకు కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇంకా సింగిల్స్ కూడా వెళ్ళొచ్చు, సింగిల్గా వెళ్తారు కూడా. ఇక్కడ మేమైతే ఫోర్ మెంబర్స్ వెళ్ళాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.